మంచితనానికి మారుపేరు ఎచ్చెర్ల జనసేన నాయకురాలు దివంగత కాంతిశ్రీ చిన్నకుమారుడు వినీల్ విశ్వం భరత్ రచించిన అండర్ కరెంట్ పుస్తక ఆవిష్కరణలో నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్, ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ఈఆర్తో కలిసి ఆవిష్కరించి మాట్లాడుతూ, ఎచ్చెర్ల నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా విశ్వక్సేనకు తగ్గ సోదరుడిగా, రాజకీయాలకు అనుకునిగా ప్రస్తుత ఆంధ్ర రాజకీయాలపై రాసిన అండర్ కరెంట్ పుస్తక ఆవిష్కరణలో పాల్గొనడం ఆనందంగా ఉందని, ఒక పేజీ తెరవగానే పూర్తిగా చదవాలి అనే ఆతృత కలిగిందన్నారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అనే ఆకాంక్షతో రాసిన ఈ పుస్తకం ఖచ్చితంగా అందరికీ చేరువవుతుందన్నారు. స్థానిక క్రిస్టల్ ప్యాలెస్లో జరిగిన కార్యక్రమంలో నగర ప్రముఖులు, అధికారులు, కూటమి నాయకులు, విశ్వక్ సేన్ బంధువులు, మిత్రులు, వినీల్ విశ్వం భరత్ మిత్రబృందం, జనసేన పార్టీ సాయి శ్రీకాకుళం లీడర్ పి చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
Undercurrent, a millennial take on Andhra Pradesh politics.
పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బ్రదర్స్ వారి ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, అలాగే వారి ఫ్రెండ్స్కి, జనసేన కుటుంబ సభ్యులకు, అలాగే ఇతర పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ముందుగా బ్రదర్ వినీల్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, చాలా ఇన్నోవేటివ్గా, ఒక ప్యాషనెట్గా నువ్వు అంచెలంచెలుగా నీ ఎడ్యుకేషనల్ జర్నీతో పాటు అలాగే ఏదైతే తెలుగు ట్రిబ్యూన్ ఛానల్ కూడా రన్ చేస్తూ చాలా అంటే కొత్త తరం ఏదైతే నువ్వు చెప్పావో 81, నిజంగా మన రాష్ట్రంలో రాజకీయంగా మేల్కొల్పింది అదే పీరియడ్. అన్న నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రకమైనటువంటి రాజకీయ చైతన్యం యువతలో కానీ ప్రజల్లో కానీ వచ్చిందంటే, అంతకుముందు రాజకీయ నాయకుడు అంటే పొడుగు లాల్చీలు వేసుకునో, లేకపోతే పంచి కట్టు కట్టుకునో, ప్యాంట్లు వేసుకొని ఎక్కడో దూరం నుండి నమస్కారం పెట్టుకొని, లేకపోతే హెలికాప్టర్లో వాళ్ళు ప్రచారాలు చేసుకుని పైనుండి కరపత్రాలు విసిరేసి వెళ్ళిపోయిన పరిస్థితులు. అలాంటిది ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలకు జవాబుదారీగా ఉన్నారంటే అదే పీరియడ్. ఆ పీరియడ్ని ఒక మోడల్గా తీసుకొని ఇది చేయడం చాలా సంతోషం. తప్పకుండా ఈ బుక్ సూపర్ హిట్ అవుతుందని నాకు పూర్తి నమ్మకం ఉంది. దీన్ని తెలుగు అనువాదం కూడా చేయాలి. ఇంకా చాలా మందికి పెద్దవారికి కూడా ఇది అందుబాటులోకి మనం తీసుకురావాలి. సో రేపు పార్లమెంట్ మనకి అసెంబ్లీ 18th నుండి స్టార్ట్ అవుద్ది. అక్కడ కూడా నువ్వు బుక్స్ పట్టుకొని వస్తే ఎమ్మెల్యేస్ అందరికి కూడా ఈ బుక్ ఇద్దాం. నువ్వు రావాలి తప్పకుండా.
సో మేము మా ఇద్దరం కూడా ఆ రోజు అకంపెనీ అవుతాం, పవన్ అన్న గారికి కలుద్దాం. సో లోకేష్ అన్న గారికి అందరికి కలిసి వాళ్ళ ఆధ్వర్యంలో ఇది ఇద్దాం. సో అప్పుడు ఎలాగా రామ్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ లేదు కనుక ఆ టైం ఇచ్చి ఆ డేట్ చెప్తే వస్తారు ఆయన కూడా. సో అక్కడ మాకు బ్రేక్ పీరియడ్లో కలిసి ఇవన్నీ చేద్దాం తప్పకుండా. ఇది ఒక మంచి, ఇది తెలియాలి అందరికి కూడా. సో చాలా సంతోషం, మంచి కార్యక్రమంలో నన్ను కూడా ఈరోజు మీరు భాగస్వామి చేసినందుకు. అలాగే ఈరోజు కార్యక్రమం ఇంత బాగా చేశారు మీ ఫ్రెండ్స్కి, అలాగే అందరికి కూడా నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.